మీ ఇంట్లో నుంచి భోజనం పంపిస్తానని నెల అయింది చెప్పి, గుర్తుందా? నవ్వుతారేంటి?
మేము ఆ రోజు చెప్పాను, లేదు ఒక 1 వీక్లో వస్తున్నారు డాడీ, వచ్చాక చెప్తా.
ఆయన వచ్చి మళ్ళీ వెళ్ళిపోయారు కూడా. డాడీ తోటి వద్దండి.
నేను అన్నాను రేపు పంపించిన అంటే మీరేమన్నారు, నేను మనోజ్తో ఫోన్ చేస్తాను, మేము 1 వీక్ తర్వాత డాడీ వస్తారు, అందరూ పంపిస్తాను. సరే మీ ఇష్టం.
సరే రేపు పంపించండి అయితే, రేపు సండే.
మరి మీరు చేయలేదు. రేపు ఓకేనా?
యా ఆఫ్టర్నూన్, అప్పుడైతే ఎక్కువ తినొచ్చు.
రేపు ఆఫ్టర్నూన్ ఈవినింగ్? సరే, చికెనా ప్రానా మటనా ఏంటి?
ఏదో there was a vegetable అండి, కార కారంగా ఉన్నింది, ఏదో బెండకాయో.
రొయ్యలు బెండకాయ. Okay right.
రొయ్యలు బెండకాయ.
See when you say prawn only I remember.
Yeah
మీరు వెజిటేరియన్. ప్రభు మాస్టర్ రోజు ఇంటికి వస్తారు, వచ్చినప్పుడల్లా ఆయన వెజిటేరియన్ నేను 100 సార్లు మర్చిపోతాను.
అయ్యో,
ఎప్పుడు నాన్ వెజ్ పెట్టి మాస్టర్ నేను వెజిటేరియన్. యా,
అంత మంచి ఫుడ్ పెట్టుకొని మీరు ఎలా కంట్రోల్ చేయగలుగుతున్నారు అసలు?
అది మెయిన్ ఇంపార్టెంట్ టాస్క్ నా లైఫ్లో అదే అయిపోయిందండి, మోర్ దెన్ ఫిల్మ్స్. ఇంట్లో వాళ్ళని కాదమ్మా ఇది కాదు, ఇది తింటే చచ్చిపోతాను, ఇంత లావు అయిపోతాను. అది మాకు తెలుసు హీరోలకి ఎంత కష్టం, హీరోస్కి ఆర్టిస్టులకి. మరి టేస్టీ ఫుడ్ ఉంటే తినాలి, తినకూడదు.
తినకూడదు, టార్చర్ కదా.
ఓ టార్చర్.
I feel you.
Healthy food తీసుకోవాలి. నేను షూటింగ్ అవగానే ఇంకేది దొరికితే తినేస్తాను.
జజ్జనక జనరే. యా
2-3 మంత్స్ ఇంత లావు అయిపోతాను, మళ్ళీ స్టార్ట్.
మళ్ళీ పరిగెత్తరు. Yeah yeah yeah
time gap చూసుకుని తింటే మళ్ళీ అలా ఎలా తిన్నాం.
I know the food. అందుకే I wanted to ask about the food in your house. మీ అమ్మకి కూడా ఫోన్ చేసి చాలా బాగుంది ఫుడ్.
చెప్పారు మీరు మదర్కి, మదర్ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
యా యా అలా చెప్తే మళ్ళీ పంపిస్తారని అంతే.
ఎనీ టైం అండి.